వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనురాజు పుట్టినరోజు వేడుకలను ఆయన అభిమానులు తాళ్లరేవు మండలం పిల్లంక గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఆయన అందుబాటులో లేకపోవడంతో ఆయన అభిమానులు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. పిల్లంక గ్రామంలో శ్రీనురాజు నివాసం వద్ద భారీ బాణసంచా కాల్చి కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం శ్రీనురాజుకి ఫోన్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ ముద్దున వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమారి చంటి, వైఎస్ఆర్సీపీ నాయకులు సాగి హరిబాబు రాజు, తోలేటి శ్రీను, మధు, బీరా సతీష్, కూరాటి వాసు, కాశీ శ్రీను, శ్రీను భాస, కోరుకొండ రాజు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you, sir. Happy birthday to you.
Happy birthday.
తీసుకోరా.
Short వెలిగించమా?
అన్నది అన్నది
బాగా పడుతుంది.
అందరు అందరు చేయండి.
కంగారుగానే ఇచ్చేయండి.
ఇది ఫోటో తీరా, ఇలా తీరా,
అంతే. అయిపోయినాయా?
Photo photo
ఒకటి.
ఫ్లాష్ ఆన్ చేసుకోండి.
వాడు అతను కూర్చుని.
సారీ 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 సారీ.
ఏ షార్ట్.
రెండు మాటల్లో ఎక్కువ వివరించొద్దు.
నాయకులు
సర్పంచ్ గారు చెప్పండి.
చెప్పండి ఎవరొకరు.
ఆయన సర్పంచ్
మన గ్రామ పెద్దలు, అలాగే వైసీపీ సీనియర్ కార్యకర్త గారైన మన శ్రీ చింతలపాటి శ్రీనురాజు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈ రోజునే మన శ్రీరాజు గారి ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే రాజుగారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన పుట్టినరోజుని ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మనమే కాకుండా మన చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా ఆయన మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఆయన మా ఎలాంటి జన్మదిన కార్యక్రమాలు ఎన్నో చేయాలని తలుచుకుంటూ ఈ యొక్క కేక్ని రాజుగారి ద్వారా కట్ చేయడానికి మేము అందరూ కూడా ఇక్కడ ఈ రోజున పండగ చేసుకుంటున్నాం.
మాట్లాడు సర్పంచ్.
అందరూ నమస్తే. మరి ఈరోజు మన ప్రీతమ నాయకులు, అలాగే రాష్ట్ర సీనియర్ నాయకులు, అలాగే ఐదు జిల్లాల జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి మన చింతలపాటి శ్రీనివాసరాజు గారి యొక్క బర్త్డే వేడుకలు ఈ యొక్క పిల్లంక గ్రామంలో ఆయన గృహం వద్ద చేయడం జరుగుతుంది. కొన్ని అనివార్య కారణం వల్ల ఆయన మన దగ్గర లేక లేకపోయారు. ఆయన ఒక టూర్ వల్ల బయటకు వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఈ యొక్క కేక్ కటింగ్ని మన హరిబాబు గారు, అలాగే సీని గారు, మన యూనియన్ ప్రెసిడెంట్ గారు, అలాగే ఎంపీటీసీ గారు, వీళ్ళందరూ కూడా ఒక కార్యకర్తల సమక్షంలో ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు సీనియర్ గారి పుట్టినరోజు, అలాగే కార్మికుల దినోత్సవం, అలాగే ఈ యొక్క పుట్టిన ఇంకో స్పెషల్ ఏంటంటే ఈరోజే మన గురు మన చింతలపాటి శ్రీనివాస్ గారు
రెండు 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 కేక్ కటింగ్ కట్ చేసినప్పుడు వెలిగించమనుకో బాగుంటుంది.
ఆగు ఆగు,
అయినటువంటి ఆయన
కట్
కంగారు పడకు,
గురువారు
చేయండి.
ఆగు ఆగు.
అయినటువంటి సుబ్బారెడ్డి గారి పుట్టినరోజు కూడా ఈరోజే. అది చాలా సంతోషకర విషయం. అలాగే శ్రీనివాస్ గారి విషయంలో రెండు ముక్కలు చెప్పాలంటే ఆయన చాలా ముఖ్యమైన నాయకులండి. ఎందుకంటే ఎవరికి ఆపద అంటే అన్నా కూడా కార్యకర్త ఆపదలు ఉంటే ముందు నడిపించే వ్యక్తి ఏకైక వ్యక్తి ఉన్నారంటే అది ఒక చింతలపాటి శ్రీనివాస్ గారు. కాబట్టి ఆయన యొక్క బర్త్డే వేడుకలు చేయడం ఈ రోజు ఆ యొక్క ఆయన యొక్క నివాసంలో చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఈ యొక్క కేక్ కటింగ్ని చేయవలసిందిగా మన యొక్క కార్యకర్తలను కానివ్వండి, అలాగే ప్రెసిడెంట్ గారిని, ఎంపీటీసీ గారిని, ఒక కూడొచ్చిన మొత్తం అందరూ కూడా మన కార్యకర్తలందరూ కూడా చేయవలసిందిగా ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మాకు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you.
రాష్ట్ర నాయకులు, వైసీపీ రాష్ట్ర నాయకులు, మా ప్రీతమ నాయకులు చింతలపాటి శ్రీనురాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే రోజు మా శ్రీనురాజు గారు గురువు గారు అయినటువంటి సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు బర్త్డే పురస్కరించుకుని ఇద్దరికి కలిసి ఇక్కడ పిల్లంక గ్రామంలో చింతలపాటి శ్రీనివాసరాజు గారి గృహం దగ్గర ఈ యొక్క బర్త్డే వేడుకను మేము జరుపుకోవడం జరుగుతుంది. ఈ మా రాజుగారి బర్త్డే అంటే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. దీన్ని ఇలా చేసుకోవడం మేమందరం చాలా సంతోషంగా ఆనందంగా చేస్తున్నాం దీన్ని. దీని కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఇంజనీర్ సర్పంచ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాజుగారు హరిబాబు గారికి, శ్రీనివాస్ గారికి, కోవలంక నుంచి వచ్చినటువంటి వాసు గారు, అలాగే శ్రీను గారికి, పెదలంక సతీష్ గారికి, మధు గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కటింగ్ని జరిపించవలసిందిగా ఈ అందరు అందరిని సవినయంగా కోరుకుంటున్నాం.
Thank you.